హలో అండి, hi, welcome back my channel Vijay Siri terrace garden. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఫ్లవర్స్ మొక్కలు చాలా బాగున్నాయి, ఫ్లవర్స్ బాగా పూస్తున్నాయి. అలాగే వీటికి ఎరువులు ఏమిస్తున్నారు, పాటింగ్ మిక్స్ అంటే ప్రిపరేషన్ చేసి ఎలా చేసి మొక్కల్ని పెట్టారు ఒకసారి చెప్పండి అని కామెంట్స్లో అడుగుతున్నారు కదండి. బోల్డ్ అన్ని ఫ్లవర్స్ రావాలన్నా, మొక్కలు ఎప్పుడు ఫ్రెష్గా రోజు కొన్ని ఫ్లవర్స్ ఉండాలి అన్నా ఎరువులు ఇంపార్టెంట్ అని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. పదహైదు రోజులకు ఒకసారి ఒక్కొక్కసారి ఒక రకమైన ఎరువులు అయితే ఇస్తూ ఉంటానండి నేను. అలాగే పాటింగ్ మిక్స్ ఎలా కలిపి పెట్టారు మొక్కలని కూడా అడిగారు కదా. రెండు వంతుల మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు వచ్చేసి కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. ఇలా అయితే నేను కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా బోన్ మిల్ కానీ అలాగే వేపపిండి కానీ ఇట్లాంటివి ఏమీ అయితే ఇప్పటి వరకు నేను యూజ్ చేయలేదండి. అసలు ఏమి వేయను. మట్టి, పశువుల ఎరువు, కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకున్న కంపోస్ట్ అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు, మల్లె మొగ్గలు వన్ మంత్ నుంచి పూస్తూనే ఉన్నాయి. డైలీ ఫ్లవర్స్ వస్తున్నాయి. మనము రకరకాల ఎరువులు ఇవ్వాలనే కాదండి, మంచిగా వాటికి బలం ఇచ్చేటివి ఒకటి రెండు ఇచ్చినా సరిపోతుందన్నమాట. మనము పాటింగ్ మిక్స్ కలుపుకొని ఇలా పెట్టుకున్నా కానీ తర్వాత పదహైదు రోజులకు ఒకసారి లేదా ఇరవై రోజులకు ఒకసారి ఏవో ఒకటి ఇవ్వాలన్నమాట. టీ పౌడర్ కానివ్వండి, పశువుల ఎరువు కానివ్వండి. ఇదంతా మల్చ చేసుకున్నానండి, ఎండాకాలం కాబట్టి కొబ్బరి పీచుతో. ఇలా కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకున్న కంపోస్ట్ ఒక గుప్పెడు గుప్పెడు. మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా రకాలే ఉంటాయి కదండి, మనము ఓన్గా ఇంట్లో తయారు చేసుకునేటివి, అలా ఏవైనా ఇవ్వచ్చు తర్వాత. కానీ పాటింగ్ మిక్స్ కలిపి ప్రిపరేషన్ చేసుకొని మొక్కలు పెట్టుకున్నప్పుడైతే నేను ఓన్లీ అవే వాడానండి. పశువుల ఎరువు ఒక వంతు, ఒక వంతు కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకున్న కంపోస్టు, టూ పార్ట్స్ మట్టి అనమాట, అంతే. చాలా వెయిట్లెస్గా ఉండేలాగా చూసుకుంటానండి. మన టెరెస్కి ఎక్కువ బరువు ఉండకూడదు కాబట్టి నేను కుదిరినంత వరకు నా పాట్స్ అన్నీ కూడా చాలా ఉల్కాగా ఉంటాయి, అలా ఉండేలాగే నేను రెడీ చేసుకుంటాను. దాని తర్వాత ఇప్పుడు చెప్పిన విధానంతో కొన్ని పాట్స్ పెట్టుకుంటే ఇంకొన్ని కాయగూర మొక్కలు అవి ఉంటాయి కదా, మనము పంట వేస్తూ అంటే సీజన్ అయిపోగానే మళ్ళీ మార్చుకుంటూ ఉంటాం కదా. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి టమోటాలు, వంకాయలు ఇలా మళ్ళీ పెడుతూ ఉంటాం కదా. నేను శాండ్విచ్ మెథడ్లో కూడా చాలా పెట్టుకున్నానండి పాట్స్ వచ్చేసి లేయర్ లేయర్ పద్ధతిలో అనమాట. ఒక లేయర్ ఎండుటాకులు, ఒక లేయర్ కిచెన్ వేస్టేజ్, కొంచెం మట్టి, ఇలా ఇలా చాలా తక్కువ మట్టి పడుతుంది. అలా కూడా చేసుకుంటే శాండ్విచ్ మెథడ్లో బరువు కూడా చాలా తక్కువ ఉంటాయి కుండీలు, చాలా బలంగా కూడా మొక్కలు మరింత గ్రోత్ వస్తాయి. ఇప్పుడు చూపించిన ఇందాక చూపించిన పూల మొక్కలకైతే ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కిచెన్ వేస్టేజ్తో తయారు చేసుకున్న కంపోస్టు, రెండు వంతులు మట్టి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా ట్వంటీ డేస్కి లేదా పదహైదు రోజులకి ఒకసారి అలా నాకు కుదిరినప్పుడల్లా కొన్ని పైన ఎరువులు అయితే ఇస్తూ ఉంటానండి.
నా మొక్కలకైతే ఇలా కేర్ తీసుకుంటున్నాను. మీరు అడిగారు కదా అని ఒక చిన్న వీడియో చేయాలనిపించింది. సాయంత్రం అలా మొక్కలన్నీ చూసి ఒక రౌండ్ వేసాను అనమాట. ఇంకొంచెం అడిగారు కదా డౌట్ అని చెప్పేసి వీడియో కూడా తీశాను. పళ్ళ మొక్కలు కానివ్వండి, కాయగూర మొక్కలకి, ఏ మొక్కలకైనా సరే మనం బలము ఇస్తేనే అవి మనకు కుండీల్లో మొక్కలు కాబట్టి మనం భూమిలో వేస్తలేం కదా. టెర్రస్ పైన పెంచుకునే మొక్కలకు మనం ఎరువులు అవి ఇస్తేనే చాలా మంచిగా రిజల్ట్ ఉంటుందండి. అది తప్పనిసరి అన్నమాట. ఓకే అండి, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.